ఇప్పుడు మనకి హీట్ కాకోకుండా, అంటే మామూలు పగులుతుంటాయి కదా ఈ తొడల కింద వీడంతా పగులుతుంటాయి కదా, ఆ హీట్ కాకోకుండా మేము కంపెనీ నుంచి వచ్చినాం అనమాట. వేటోరి కంపెనీ నుంచి. సార్ వచ్చి సాయి సారు, sir వచ్చి Sai sir, Mallikarjun sir, నా పేరు మల్లికార్జున్ సారు, నా పేరు వచ్చేసి చింగ చేయకండినా
Yes sir, yes sir, yes sir, yes sir. సార్కి సార్ ఈ సార్ గెలిచిన ఈ సార్ పెద్ద sir, ఈ సార్ పెద్ద sir చికాకు సార్.
Chicago Chicago sir, Chicago Chicago sir అనమాట. ఏం లేదు, ఇట్లా హీట్ డ్రాయర్లు అమ్ముతున్నాం. ఇట్లా ఈ డ్రాయర్ వేసుకుంటే మనకి లోపల హీట్ కాదు అనమాట. ఒకతురు కాలు, ఒకతురు కాలు ఎత్తావా కాళ్ళు రెండు,
కాలేదు
సార్ నేను సార్ నేను లెంతులు రాసుకుంటున్నాను సార్.
ఇది కానీ ఇది కానీ రెండు రెండు ఎత్తు, రెండు
రెండు ఎత్తాలా సార్?
నీకే తెలుసు.
రెండు రెండు ఎత్తి దీంట్లో పెట్టు. ఉండు ఉండు, రెండు రెండు ఎత్తు
రెండు ఎత్తాను సార్,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పెట్టు. ఉండు ఉండు, రెండు రెండు ఎత్తల్లా.
రెండు ఎత్తాను సార్. ఎత్తుకోండి సార్.
పట్టుకో, ఏం కాదులే,
పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఎత్తు పట్టుకోరా.
రెండు రెండు ఎత్తు సార్, రెండు ఎత్తు సార్, రెండు ఎత్తాను సార్.
ఏమే అందుకనే వీళ్ళు వచ్చిండే, పట్టుకో. లేదు లేదు లేదు, హీట్ హీట్ డ్రాయర్ పట్టుకో. ఎత్తు ఎత్తాడవా, ఎత్తండి, ఎత్తు పైకి ఎత్తు,
ఈ డ్రైవర్
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
ఎత్తండి, ఎత్తు పైకి ఎత్తు.
సార్ సార్ నేను ఫోటో తీసుకుంటా సార్.
ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సార్ నేను ఫోటో తీసుకుంటా
ఇది ఇది డ్రాయరు, కొలతలు తీసుకొని నీకే ఇస్తాం.
కాదు సతీ, ఊరికే ఎక్కి సతీ, ఊరికే ఊరికే లేదు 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 కాదు,
వద్దు, ఊరికే వేసుకో, ఊరికే వద్దు నా వద్దు, ఒక్క నిమిషం
సార్.
వద్దు వద్దు,
అన్న, ఒక్క నిమిషం
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నీకేం ఇబ్బంది కాదులే.
అన్న అన్న ఇది ఇది అట్లా వద్దు, నువ్వేం కాలు ఎత్తద్దు, ఒక్క కాలు ఎత్తు, ఒక్క కాలు ఎత్తు,
సార్ ఒక కాలు ఎత్తు, ఒక కాలు
ఒక్క
నీ ఒక్క కాలు అన్న, ఒక్క అన్న అన్న ఒక్కాలేనా
ఎత్తు, ఒక కాలు ఎత్తు సార్. సార్ ఒక కాలు ఎత్తాను సార్.
కాలు
సార్ ఒక కాలు సార్.
అన్న
సార్ ఒక కాలు సార్.
వచ్చినాము. ఇప్పుడు చలికాలం కదా, లోపల హీట్ పెట్టుకోకుండా డ్రాయర్లు అనమాట.
अभी मजा आएगा ना भिड़ो।
ఇది
ఇట్లా కొలతలు రాసుకుందినా
ఇది వద్దుండు, ఒకతురు తీయన్నా చెప్పులు తీవా, చెప్పులు తీయండి
చెప్పుల్ని?
ఎక్కించుకోవాలంటావా?
అట్లాగా తీ చెప్తా, ఎక్కించుకోవచ్చు, ఏం లేదు.
ఏం కాదు, ఊరికే జస్ట్. సార్ నమస్తే సార్.
अभी मजा आएगा ना भिड़ो।
సార్ మేము ప్రోడక్ట్ తెచ్చాము. ఇది వచ్చేసి చలికాలం కదా ఇప్పుడు, లోపలికి వేడికి పోకుండా గాలి వేడిగా ఉంటుంది సార్.
చలికాలము వే వేడిగా ఉంటుంది, లో వేడిగా ఉంటుంది, వేడిగా ఉంటుంది, వేసుకో, బాగుంటుంది.
ఒకసారి సార్ లెంతులు తీసుకుంటాం sir.
లెంత్ లెంతులు బాగుంటుంది సార్, తీసుకోండి, బాగుంటుంది, బాగుంటుంది.
Sir one minute sir. Sir one minute sir.
కాదు బాగుంటుంది నిజంగా, అంటే బాగుంటుంది పెద్ద పెద్ద బాగుంటుంది.
Sir sir నువ్వు వేసుకో
అంటే నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, బాగుంటుంది.
నాకొద్దు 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 నాయన,
కాదు నీకు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో,
సార్.
నాకొద్దు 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 నాయన,
బాగుంటుంది. కాదు నీకు బాగుంటుంది.
నాకొద్దు నాయన,
సార్ సార్ ఒకసారి ఏంటి సార్?
అది చెప్తా విను, నీకు బాగుంటుంది.
నా వర నాకొద్దు, నాకు ఉన్నాయి తెచ్చుకున్నా తెచ్చుకోండి.
సార్ కాదు సార్, నా
తెచ్చుకుంటే మళ్ళీ తెచ్చుకుంటే
వరని వద్దు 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 వద్దు
లెంతులు రాసుకుంటా సార్.
లెంత్ లెంత్ రాసుకుంటాను, రాసుకుంటాను, ఖచ్చితంగా అంటే రాసుకుంటాను,
మసాజ్ చెప్పినాడు, ఫోటో తీసుకుంటాం.
ఫోటో ఫోటో
వరిని వరిని వద్దు తీపా నాకు వద్దు.
ఖచ్చితంగా అంటే రాసు బాగుంటుంది స్వామి, ఉండు, నిలబడు.
ఏం వద్దు, ఎందుకు ఏంది ఎందుకు పోతున్నావు?
ఎందుకు అట్లా పోతున్నావు? పోవద్దు
ఉండి
ఎందుకు
పోదు పోవద్దు.
ఉండి అంత
నీ సైజు సరిపోతుంది ఖచ్చితంగా అంటే నీకు సైజు
నాకు నాకు వద్దులేపా, నాకు వద్దు నాకు వద్దు
ఓ సార్ సార్
సరిపోతుంది, సైజు సరిపోతుంది.
వద్దు వద్దుంటే వరని
నీ బాసుబల లెంత్
సార్ లెంతులు రాసుకుంటున్నా సార్.
వద్దు.
ఎంత, సైజు ఎంత నీది?
నాది నాది ఎంతోలే నాది
అది బాగుంటుంది.
సార్ చెప్పండి.
వరి వద్దంటే ఏంది మీరు చేస్తారు?
అసలు సార్ వేడి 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 ఉంటుంది సార్, అసలు గాలి లోపల పోదు.
ఎంత వేడి వేడిగా ఉంటుంది, చలికాలం వేడిగా ఉంటుంది.
వరిని ఆడవద్దు ఏడి ఇంతకంటే ఏడా ఇంతకంటే ఏడు
నీ సైజ్ ఇది
Hot
ఆడవద్దు ఏడా ఇంతకంటే ఏడు
నీ సైజ్ ఇది
hot hot
ఇంకా మాకు మాకు
ఖచ్చితమైన
dryers hot
వారిని
నీ size hot hot dryers ఇది.
dryers hot dryers sir. Sir మళ్ళీ ఏంటి పిలిచినారు సార్
ఎవరు పిలిచిరి?
మీరే
మీరే?
ఎవరు పిలిచినారు? అని ఎవరు ఎవరు పిలిచిన వాళ్ళు?
అదే డ్రాయర్లు ఇక్కడ రండి అంటే నువ్వే
నేను పిలిచా ఊరకనే నీ ఆయనకి అబద్ధాలు ఆడతావు.
నీ సైజ్ సరిపోతుంది,
పిలిచిన వాళ్ళు నేను
నువ్వే
నీ సైజ్ సరిపోతుంది.
పిలిచా ఊరకనే నీ ఆయనకి అబద్ధాలు ఆడతావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
డ్రాయర్లు అయిపోయా హాట్ డ్రాయర్
అబద్ధాలు ఎవరు పిలిచినారు? మళ్ళీ ఊరకనే అబద్ధాలు ఆడతావు.
పిలిచినావు రా అని ఇట్లా
సార్ మాకు ఎట్లా సార్?
ఎవరు పిలిచినారు అని ఊరకని తప్పుడు కూతలు చెప్తున్నాడు.
మళ్ళీ ఏంటి పిలిచినారు సార్? అలానే చెప్పండి సార్. సార్ మళ్ళీ ఏంటి
ఇప్పుడు ఈ చలికాలం కంతా వచ్చేసి మనకి అదే పగలకోకుండా, ఒళ్ళంతా పగలకోకుండా ఇప్పుడు కొత్తది లాంచ్ అయిందనమాట మాది డ్రాయర్, హీట్ డ్రాయర్ అని.
ఎట్లా మనకు అవన్నీ
అట్లా కాదు, లేదు లేదు ఏం కాదు ఏం కాదు,
సార్? సార్
అవసరం లేదు, మనకు అవసరం లేదు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, నువ్వేం కొనుక్కోవద్దు, నువ్వేమి ఒకతురు కాలు తీయమన్నా.
కొనుక్కోద్దు
వద్దు, కాళ్ళు బాగాలేడు,
అట్లా కాదు తీనంత అంతే, నువ్వు
ఒక్కసారి నువ్వు
కాళ్ళు బాగాలేదన్న వద్దులే,
అట్లా కాదు నా
పట్టుకుంటాను,
వద్దు, కాళ్ళు బాగాలేడు వద్దులే.
అట్లా కాదు, ఒకతురు తీనా నువ్వు చెప్తా.
నేను పట్టుకుంటా.
కంపెనీలే, కంపెనీ తరపున నువ్వు కావాలంటే పట్టుకుంటాం లేదు.
బా ఏ చాలా సైజు లోపల కూడా పెద్ద సైజు
అది వేసుకున్నా ఏం లేదన్నా, ఇది వేసుకుంటే చలికాలం కదా హీట్ పెట్టదనమాట. ఇట్లా పడుకోను, ఇట్లా ఇట్లా పడుకో.
ఇట్లా పడుతుంది
ఏమన్నా హీట్ అవుతుంది? హీట్ ఏం లేదు, బాగుంది కదా, వెచ్చగా ఉంది కదా.
ఇంకేం లేదు.
మళ్ళీ ఎట్లా ఇవి ఇవి డ్రాయర్లు వాడతావా?
నా.
నా
ఇవి పర్మనెంట్ అన్న, ఇవి నువ్వు అట్లే పెట్టుకుంటే నీట్గా ఉంటాయి, ఎన్నాళ్ళైనా హీట్ అవుతుంది.
హీట్ వస్తుంది, ఈడ హీట్ వస్తుంది, ఈడ ఈడ కాదురా, ఈడ హీట్ వస్తుంది ఈడ.
ఇంకేం లేదు.
ఏం కాదు ఏం కాదు, చల్ల తీసుకోనా.
చల్లగా కాదు కదా
ఇది మామూలుగా అయితే బయట కొనుక్కుంటే వెయ్యి రూపాయలు, మా దగ్గర కొనుక్కుంటే రెండు వందల యాభై
వద్దు వద్దులే వద్దులే వద్దులే
అని సార్.
రూపాయలే.
వద్దు వద్దులే
తీసుకోనా?
ఉండండి సార్
నా ఉంది నాకు, నువ్వు
వద్దు వద్దు
సార్ అంతే, ఎవరు తీసుకుంటారు
వేసుకునేది ఎవరు ఎవరు తీసుకుంటారన్నా?
వద్దు వద్దు నాకు
సార్?
అట్లా కన్నా వేసుకోనే,
నువ్వు మీరు ఇట్లా చేయొద్దండి. నాకు వద్దండి,
వాసన వస్తుంది
అట్లా కన్నా నన్ను ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నాకు వద్దండి, నాకు వద్దు, నా నాతో డబ్బులు కూడా లేవు, నాతో డబ్బులు కూడా లేవు, నా ఉత్త రూపాయలు లేవు, నేను రూపాయి లేదు నాతో.
ఎంత ఇస్తావు చెప్పునా? ఎంత ఇస్తావు ఎంత ఇస్తావు? అట్లా కన్నా వేరే వాళ్ళు వేసుకోలేరు నా. అట్లా అట్లా కన్నా వేరే వాళ్ళు, నేను
ఉయ్యాలు తీసుకోము,
వా సార్, వేరే వాళ్ళు
చెప్పేది వేరే వాళ్ళు
నాతో
ఎట్లా వేసుకుంటారు?
బాగుంటుందన్నా.
నాతో వద్దప్ప, ఏమొద్దు ఏమొద్దు.
డ్రాయర్ కొనుక్కోనా తీసుకోనా? కాలంకి ఎక్కువ పగులుతున్నాయని మేము కంపెనీ నుంచి వచ్చినాము. నేను వచ్చేసి రఘు అని చెప్పేసి ఈయన, నేను వచ్చి వేటో అని. నేను ఏం లేదు, మనకి ఈ చలికి అంతా పగులుతాయి కదా, ఉండు ఒక్క నిమిషం ఉన్నా.
వద్దు వద్దు పో, మీరు మీరు అన్ని చూసిందే పో.
వన్ మినిట్ సార్. నా ఏంటికి అడుగుతున్నాను?
కదిరే ఏం లేదు ఏం లేదు, ఇతను సారు కంపెనీకి డ్రైవర్ కంపెనీ సారు, నేను వచ్చి సతీషు.
నమస్తే సార్.
ఇతను వచ్చేసి మురళి మురళి సార్ అనమాట.
మురళి
ఇప్పుడు ఏం లేదు, చలికాలం కదా, ఇప్పుడు చలి ఎక్కువ పెట్టకూడదని చలి ఎక్కువ చలి ఎక్కువ పెట్టకూడదని మా కంపెనీ వాళ్ళు ఒకటి వేడి వేడి డ్రాయర్ కనుక్కున్నారు. అంటే ఈ డ్రాయర్ వేసుకుంటే వేడిగా ఉంటుంది అనమాట, వేడి వేడిగా ఉంటుంది.
వేడి.
ఏం లేదు, ఒక చిన్న ఫోటో తీసుకుంటాము. పట్టుకో ఇట్లా,
సార్ ఫోటో తీద్దునా సార్?
పట్టుకో ఇట్లా,
సార్ ఫోటో తీద్దునా సార్?
ఇది ఏమిటి ఫోటో? అది ఏమ
పట్టుకో ఇట్లా.
సార్ ఫోటో తీద్దునా సార్?
ఇది ఏమిటి ఫోటో? అది ఏమ విషయమే అర్థమే కాకుండా చెప్పేసి
అంటే ఇది అర్థం కాలేదా? ఈ డ్రాయర్ ఇప్పుడు చలికాలం కదా, అట్లా గట్టి చెప్పు, గట్టి చెప్పు.
పెట్టు నేను అది పని. నాగలే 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 నాగలే.
నాగలయ్య ఏం లేదు, ఇతను వచ్చేసి మా కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ ఆఫ్ వెంగోజా. అతను వచ్చేసి అతను వచ్చేసి state to be and sons.
Yes sir, yes sir.
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు ఏం కాలం ఇది? చలికాలం కదా. ఏం కాలం ఇది? చలికాలము. మనకి పగిలేటివి గిగిలేటివి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకోసము మా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే బాగా హీట్ ఉండే డ్రాయర్ కనుక్కున్నారు. ఇక్కడ చూడు, ఇది ఏమంటారు దీన్ని? ఉండు అట్లాగా ఒక నిమిషం ఉండు, drawer ఒక నిమిషం ఇనిపో పెద్ద ఇనిపో.
Sir sir one minute sir. Sir sir కాదు సార్, ఒక్కసారి మీరు ఒక్కసారి కాదు, ఈడే చెప్పండి సార్.